ఆశ్రయంగా నమ్మకం పెట్టుకొని బ్రతికిన వానికి ఏ మేలు కొదవ ఉంచడు, ఏ మేలు కొదవ ఉంచడు యెహోవాను ఆశ్రయించిన వారికి. బైబిల్లో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు పేరు ఉజ్జియా. ఈ ఉజ్జియా రాజు దేవుని మీద నమ్మకం పెట్టుకొని ఆయనను దేవుని ఆశ్రయించినంత కాలం ఆ ఉజ్జియాను వర్ధిల్ల చేశాడు. ఎంత ఘనపరచాడో అంత ఘనపరిచాడు. ఆ ఉజ్జియా పేరు చెప్తేనే ఇతర రాజులు భయపడేంత స్థాయిలోకి దేవుడు అతన్ని ఘనపరిచాడు. అంతటి ఉజ్జియా దేవుని ఎంతగా ఆశ్రయించాడో, ఎంత నమ్మకంగా బ్రతికాడో, దేవుని మీద ఎంత ఆధారపడి బ్రతికాడో, అలా ఆధారపడినంత కాలం ఆశీర్వదించాడు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ అతడు స్థిరపడిన తర్వాత అన్న మాట కూడా రాయబడింది. అతడు స్థిరపడి లైఫ్లో ఆశీర్వదించబడి, ఇక ఈ ఆశీర్వాదం చాలు, ఈ దీవెన చాలు, నేను సంపాదించిన డబ్బు చాలు, నాకున్న హోదా చాలు, నాకున్న స్టాండర్డ్ చాలు అని ఎప్పుడైతే తన మనసులో అనుకొని దేవుని మీద ఉంచవలసిన భక్తి తొలగించుకున్నాడు, దేవుని మీద ఆధారపడవలసిన విశ్వాసం తీసేసుకున్నాడు, దేవుని కొరకు నమ్మకంగా బ్రతకవలసిన ఆ బ్రతుకు విశ్వాసాన్ని పూర్తిగా తొలగించుకున్నాడు. తన మనసును ఎప్పుడైతే ఇక చాలులే లైఫ్లో అనుకున్నాడో వెంటనే గర్వంతో అతడు పడిపోయాడా. మీకు ఆ వచనం చూపిస్తాను. పరిశుద్ధ గ్రంథంలో రెండవ దినవృత్తాంతముల గ్రంథం 26వ అధ్యాయం 5వ వచనం ఒకసారి చూడండి. 5వ వచనం, ఆ తర్వాత 16వ వచనం కూడా ఒకసారి చదువుదాం.
దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో,
తెలివి కలిగిన జెకర్యా దినములలో
అతడు దేవుని ఆశ్రయించెను.
అతడు అంటే పైన 3వ వచనంలో ఉజ్జియా ఏలన ఆరంభించాడు. 16 రెండేండ్ల వారై యెరూషలేములో 52 సంవత్సరములు ఏలెను. అది అతని గురించి చరిత్ర. అయితే దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను.
అతడు యెహోవాను ఆశ్రయించినంత
ఆ మాట మీ బైబిల్లో టిక్కు పెట్టుకోండి, రౌండ్ అప్ చేసుకోండి. అతడు అనగా ఉజ్జియా దేవుని ఆశ్రయించినంత కాలం, అంటే దేవుని మీద ఆధారపడి బ్రతికిన కాలం, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఎలాంటి పరిస్థితుల్లోనైనా నాకు దేవుడే, నాకు దేవుడు తప్ప వేరొక దిక్కు లేదు అని ఆయననే ఆశ్రయించినంత కాలం
దేవుడు అతని